వాళ్ళు అభినందనగా మాట్లాడి నిన్న ఖండించడం సంతోషం. చంద్రమోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత కాకాని గోవర్ధన్కి మైండ్ బ్లాక్ అయిపోయి రాజకీయ మనుగడ లేక ఆయన సూత్రధారుడు, ఆయన పాత్రధారుడు పిలుపాకు పెంచలే. ఈరోజు రా ఆ దళిత సోదరుని సర్వనాశనం చేశాడు. రాజకీయంగా బీజేపీలో క్రమశిక్షణ చర్యలు తీసుకునే విధంగా తయారు చేశాడు. ఆయనేం బ్రహ్మాండంగా పెంచలే పరిస్థితి, దారుణమైన పరిస్థితిలో ఉంది. ఈ విధంగా ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో కాదు, గతంలో దళితులైనటువంటి ఉదయగిరి నారాయణని అంతమొందించి దానిలో పోలీసులు సహాయ సహకారాలు అందించి న్యాయం జరగకుండా అడ్డుపడినటువంటి ఆ రోజు కేబినెట్ మంత్రికి పనిచేసిన కాకాని గోవర్ధన్ గారు ఈ నియోజకవర్గంలో దళితులకు అండగా నిలబడి రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో పోరాడి ఎస్సీ ఎస్టీ కమిషన్లు పోయి వాళ్ళు న్యాయం చేసే వాళ్ళ కుటుంబాలకి పోరాటంలో మొదట నిలబడింది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. చంద్రమోహన్ రెడ్డి గారు ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో, ఈ సర్వేపల్లి నియోజకవర్గం పుట్టిన తర్వాత భారతదేశ చరిత్రలో, ఈ జిల్లా చరిత్రలో, నియోజక చరిత్రలో పెద్దలు బెజవాడ గోపాలరెడ్డి గారు, వంగల కోదండరాయుడు గారి నుంచి నిన్న మొన్న దాకా పనిచేసిన ప్రజాప్రతినిధుల్లో ఇరవై సంవత్సరాల ఓటమిలో ఉన్న నిలదొక్కుకొని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో దిగ్విజయం గెలిచాడు. ఏ రాజకీయ నాయకుడు కూడా కనుమరుగైపోతాడు, కానీ ఆయన నాలుగు టర్ములు ఓడిపోయినా ప్రజాభిమానం ఉండబట్టే ఇలాంటి గోవర్ధన్ లాంటి దుర్మార్గుడిని మట్టి కరిపించి రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు పట్టం కట్టారు. చంద్రమోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా దిగజారు రాజకీయాలు మాట్లాడిన పరిస్థితి లేదు. ఒక దళితుని అడ్డం పెట్టి రాజకీయాలు చేసిన పరిస్థితి లేదు. ఒక అధికారిని ట్రాప్ చేసి రికార్డులు తారుమారు చేపించి అతన్ని మళ్ళీ ఉద్యోగం లేకుండా బెదిరింపులు చేసి మళ్ళీ పనులు చేపించి ఆ నైజం సరికొత్త ట్రెండ్ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ స్టార్ట్ చేశాడు. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ చేసిన పాపాలకి ఈరోజు అధికారులు బలవుతూ ఉన్నారు. ఒక ఇరిగేషన్ కానీ, రెవెన్యూ కానీ, అదేవిధంగా ఇప్పుడు డిస్టిలరీ ఈ కందలపాడు గ్రామానికి సంబంధించినటువంటి పెంచిలయ్య అనేటువంటి వ్యక్తి ఫీల్డ్ అసిస్టెంట్కి మూడు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు చంద్రమోహన్ గారు. నా అవయవాలు అమ్ముకొని ఇవ్వమంటావా, నేను అమాయకుడు, గుడిసెలో ఉన్నానని చెప్పని చాలా డ్రామా చాలా సక్సెస్ వంతగా ప్లాన్ చేశాడు. కానీ భగవంతుడు షిఫ్ట్లో సర్వేపల్లి నియోజకవర్గంలో చంద్రమోహన్ విమర్శ చేసినటువంటి గంటల్లోనే మన భాగస్వామ్య పక్ష అయినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం అతని మీద, ఇది నిరాధారణ ఆరోపణలు. చంద్రమోహన్ రెడ్డి గారు ఈ జిల్లాలో జనతా పార్టీగా భారతీయ జనతా పార్టీ.